రానున్న లోక్సభ ఎన్నికల్లో భారీ సీట్ల లక్ష్యంతో బరిలోకి దిగుతున్న బీజేపీ దక్షిణాది రాష్ట్రాలపై ఫోకస్ పెంచింది. అందులో భాగంగానే ప్రధాని మోదీ దక్షిణాది రాష్ట్రాలలో తరచుగా సుడిగాలి పర్యటనలు చేస్తున్నారా? ఇందుకు బీజేపీ వ్యూహం ఏంటి? దక్షిణాది రాష్ట్రాల్లో వీలైనన్ని ఎక్కువ సీట్లలో విజయం సాధించడమే లక్ష్యంగా బీజేపీ నరేంద్ర మోదీని రంగంలోకి దింపిందా? వరుసగా ఐదు రోజుల పాటు ఐదు రాష్ట్రాల్లో సుడిగాలి పర్యటనల వెనుక కారణం అదేనా? మోదీ పర్యటనలతో దక్షిణాదిలో బీజేపీ పాగా వేయడం ఖాయమేనా?
వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగానే మూడు వందల డెబ్బై, ఎన్డీఏ కూటమికి నాలుగు వందల సీట్లలో గెలుపే లక్ష్యంగా పెట్టుకున్న బీజేపీ అందుకు తగ్గట్టుగానే ఎన్నికల కార్యాచరణను అమలు చేస్తోంది. గతంలో తమ కూటమిలో ఉన్న పాత మిత్రులను మళ్లీ చేర్చుకోవడంతో పాటు కొత్త పార్టీలను ఎన్డీఏ కూటమిలో కలుపుకుంటోంది. బీజేపీతో జట్టు కట్టే పార్టీలతో కలిసి ఉత్తరాదితో పాటు దక్షిణాది రాష్ట్రాల్లో పాగా వేయాలని భావిస్తోంది. దక్షిణాది రాష్ట్రాల్లో ఒక్క కర్ణాటక మినహా మిగిలిన రాష్ట్రాల్లో పెద్దగా బలం లేకపోవడం, విజయాలను సాధించకపోవడంతో రానున్న ఎన్నికల్లో అయినా ఆయా రాష్ట్రాల్లో వీలైనన్ని ఎక్కువ సీట్లలో గెలుపొందేలా బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. అందులో భాగంగానే ప్రధాని నరేంద్ర మోదీ మార్చి పదిహేను నుంచి పంతొమ్మిది వరకు ఐదు దక్షిణాది రాష్ట్రాల్లో ఐదు రోజుల పాటు పర్యటించనున్నారు. బీజేపీ మిషన్ సౌత్ లో భాగంగా తమిళనాడు, కర్ణాటక, ఏపీ, తెలంగాణ, కేరళ రాష్ట్రాల్లో మోదీ పర్యటనలు చేయనున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో మొత్తం నూట ముప్పై రెండు లోక్సభ స్థానాలున్నాయి. ఇందులో ప్రస్తుతం బీజేపీకి ఉన్న స్థానాలు ఇరవై తొమ్మిది మాత్రమే. అందుకే వచ్చే ఎన్నికల్లో కనీసం ఎనభై స్థానాల్లో గెలవాలన్నది బీజేపీ లక్ష్యంగా పెట్టుకుంది. ఇందుకోసం బీజేపీ బలంగా ఉన్న కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలతో పాటు మిత్రపక్షాల సాయంతో ఏపీ, తమిళనాడు, కేరళలో కూడా వీలైనన్ని ఎక్కువ సీట్లను కైవసం చేసుకునే దిశగా కసరత్తు చేస్తోంది. గత పదేళ్లుగా బీజేపీ పాలనలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు వచ్చే ఎన్నికల తర్వాత చేపట్టే అభివృద్ధి ప్రణాళికలను ప్రజలకు వివరించి ప్రజలను ఆకట్టుకోవాలని భావిస్తోంది. అందుకే ఏకంగా ప్రధాని నరేంద్ర మోదీనే రంగంలోకి దింపింది. దక్షిణాది ఓటర్లను ఆకర్షించడానికి ప్రధాని మోదీ ఈ నెల పదిహేను నుంచి పంతొమ్మిది వరకు దక్షిణాది రాష్ట్రాల్లో పర్యటనలకు ప్లాన్ చేసింది. అంతేకాదు, మోదీ పర్యటన అనంతరం బీజేపీ గ్రాఫ్ పెరగాలన్నది లక్ష్యంగా వ్యూహాత్మకంగా సాగనుంది. గతంలోని ప్రధాని మోదీ పర్యటనలకు భిన్నంగా ఈసారి బహిరంగ సభలను ప్లాన్ చేసింది బీజేపీ. ఐదు రోజుల మోదీ పర్యటనలో ఒక్కో రోజు ఒక్కో రాష్ట్రంలో పర్యటించడం కాకుండా ఒక్కో రోజు రెండు మూడు రాష్ట్రాల్లో పర్యటనలకు ప్లాన్ చేసింది.
ఈ నెల పదిహేనున తమిళనాడులో అడుగుపెట్టడం ద్వారా దక్షిణాది రాష్ట్రాల పర్యటన మొదలవుతుంది. అనంతరం తమిళనాడు, కేరళ, ఏపీ, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో పర్యటించి అక్కడి బహిరంగ సభల్లో పాల్గొనున్నారు మోదీ. ఈ ఐదు రోజుల పాటు దక్షిణాది పర్యటనలతో ప్రజల అటెన్షన్ మొత్తం తమపై ఉండేలా చేసి మోదీ పర్యటించిన రాష్ట్రాల్లో బీజేపీ గురించే చర్చ జరగాలన్నదే ఆ పార్టీ వ్యూహం. ప్రజలకు గతంలో చేసిన పనులతో పాటు మరోసారి కేంద్రంలో అధికారంలోకి వస్తే ఏం చేస్తామో వివరించడం ద్వారా మోదీ మరోసారి ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేయనున్నారు. దక్షిణాది రాష్ట్రమైన కర్ణాటకలో ప్రస్తుతం ఉన్న స్థానాలను నిలుపుకోవడంతో పాటు తెలంగాణలో ప్రస్తుతం ఉన్న బలాన్ని మరింతగా పెంచుకోవాలన్నదే బీజేపీ టార్గెట్. అదే సమయంలో ఏపీలో కూటమితో కలిసి మెజారిటీ సీట్లను గెలుచుకోవాలని వ్యూహాలు రచిస్తోంది బీజేపీ. ఇక కేరళ, తమిళనాడులో ఈసారి ఖచ్చితంగా సత్తా చాటాలని భావిస్తోంది. అందుకే దక్షిణాది రాష్ట్రాల్లో ఇటీవలి కాలంలో ప్రధాని మోదీ పర్యటించి పలు ప్రాజెక్టులను ప్రారంభించారు. దీంతో బీజేపీ ప్రజల విశ్వాసాన్ని చూరగొనే ప్రయత్నం చేస్తుంది. అదే సమయంలో మోదీ ఎన్నికల ప్రచారం ద్వారా ఆ పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాలన్నదే కమలనాథుల వ్యూహం. ఓవైపు అభివృద్ధి మంత్రం జపిస్తూనే మరోవైపు మోదీ పర్యటనలతో దక్షిణాదిలోని దాదాపు అన్ని రాష్ట్రాల్లో ఓటు బ్యాంకు సహా సీట్లను కైవసం చేసుకునే దిశగా బీజేపీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ప్రస్తుతం బీజేపీకి కర్ణాటకలో ఇరవై ఐదు మంది సభ్యులు ఉండగా తెలంగాణలో నలుగురు సభ్యులున్నారు. ఇక వచ్చే ఎన్నికల తర్వాత ఈ ఇరవై తొమ్మిది స్థానాలతో పాటు మిత్రపక్షాలతో కలిసి కనీసం ముప్పై స్థానాలను గెలుచుకోవాలనేది బీజేపీ వ్యూహం. ఇక మిగిలిన రాష్ట్రాల్లోనూ సాధ్యమైనన్ని సీట్లు గెలుచుకునేలా ఉన్న ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోకూడదనే ఆలోచనతో పావులు కదుపుతోంది కమలదళం. ప్రధాని మోదీ పర్యటనలతో ఒక్కసారిగా ప్రజల అటెన్షన్ బీజేపీపై పడేలా చేసి రానున్న ఎన్నికల్లో కేంద్రంలో మోదీ హ్యాట్రిక్ విజయం ఖాయంగా చేసుకోవాలనేది వారి టార్గెట్. మోదీ పర్యటన ముందు ఆ తర్వాత బీజేపీ గ్రాఫ్ ఖచ్చితంగా పెరిగేలా మోదీ బహిరంగ సభలు ప్రజలకు ఇచ్చే హామీలతో ఆకట్టుకోవాలని భావిస్తున్నారు. అయితే మాటల మాంత్రికుడు మోదీ ఒక్కసారి ఏ రాష్ట్రంలో పర్యటించినా ఆ పర్యటన గురించి ఎక్కువగా చర్చ జరుగుతుండడంలో ఎలాంటి సందేహం లేదు. గత కొంతకాలంగా దక్షిణాదికి అధిక ప్రాధాన్యతను ఇస్తోంది బీజేపీ. దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీని బలోపేతం చేయడమే లక్ష్యంగా ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. గత కొన్నేళ్లలో దక్షిణాది రాష్ట్రాలకు తాము అధిక ప్రాధాన్యతను ఇస్తున్నామని మోదీ ప్రభుత్వం చెబుతోంది. ఉత్తరాదికి ధీటుగా దక్షిణాది రాష్ట్రాలను అభివృద్ధి చేస్తున్నామంటూ చెప్పుకొస్తోంది. అంతేకాదు, దక్షిణాదిలో మోదీ పర్యటనలు సైతం పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసే దిశగా సాగుతోంది. ఇటీవలి కాలంలో దక్షిణాది రాష్ట్రాలకు నిధులు కేటాయింపును పెంచుతూ పలు ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తూ ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తోంది బీజేపీ. వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా దేశాన్ని ఆర్థికంగా మరింత బలోపేతంగా మార్చడంతో పాటు కీలక నిర్ణయాలతో దేశ రక్షణకు, అభివృద్ధికి కృషి చేస్తున్నామంటూ ప్రచారం చేస్తోంది బీజేపీ. మరి మోదీ మిషన్ సౌత్ టూర్ ఏ మేరకు బీజేపీ గ్రాఫ్ పెంచుతుందనేది ఆసక్తికరంగా మారింది.
దక్షిణాది రాష్ట్రాల్లో మోదీ వరుస పర్యటనలు చేస్తున్నారు. దక్షిణాదిలోని అన్ని రాష్ట్రాల్లో ఒకేసారి సుడిగాలి పర్యటనలు చేసేందుకు సిద్ధమైన మోదీ ప్రజలకు పలు హామీలు ఇవ్వడంతో పాటు తనదైన ప్రచారంతో ఏ మేరకు ప్రజలను తమ వైపు తిప్పుకుంటారనేది చూడాల్సి ఉంది.